హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నెల్లూరు సంతకనేది అయితే వచ్చేసాం అనమాట. ఈ వారం వచ్చేటడికైతే కొంచెం బాగానే ఉందనుకుంటున్నాను నేను. వచ్చేటడికైతే సంత వచ్చేటడికైతే చాలా పెద్దగా అయితే కన జరుగుతుంది. చాలా జనాలు కూడా ఎక్కువ మంది అనేది కనబడుతున్నారు. అలాగే పుంజులు కూడా కొంచెం ఎక్కువగా క్వాలిటీ అనేది వచ్చినాయి అనుకుంటున్నాను అన్న. నేను ఇప్పుడు వచ్చేసి అయితే అక్కడికైతే నేను ఒక రెండు పుంజులు అయితే చూశాను. ఆ పుంజులు అయితే చూద్దాం ఒకసారి, మనం కూడా అన్నీ చూపిస్తాను మీకు ఎలాంటి పుంజులు వచ్చినాయి ఏంటనేది అయితే. ఇది అడ్రస్ వచ్చేసి అయితే అన్న మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారనమాట. అడ్రస్ వచ్చేసి అయితే ఇది మనకి ఎంతో దూరం కూడా ఉండదు. బస్ స్టాప్ దగ్గర నుంచి అయితే ఒక కిలోమీటర్ కూడా ఉంటుంది అనమాట. పక్కనే బస్ స్టాప్ ఉందన్నమాట. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది అనుకుంటున్నాను నేను వచ్చేటప్పటికైతే బస్ స్టాండ్ వచ్చేసి. ఓకే, ఇప్పుడు అయితే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలాంటి పుంజులు ఏం వచ్చినాయి అనేది తెలుసుకుందాం మనం ఫస్ట్ ఇప్పుడు వెళ్ళిపోయి. ఓకేనా, ఇప్పుడు మన ముందుకైతే పుంజు అనేది అయితే వచ్చిందనమాట. ఇది ఏంటనేది అయితే అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న రంగు ఏంటనేది?
అన్న మైలు అంటారన్న దీన్ని, గరడ మైలు అంటారు.
మైల్ అంటారన్న, కరడు మైల. ఓకే అన్న, ఇది ఎంత ఉండొచ్చు అన్న వెయిట్?
వెయిట్ వచ్చి నాలుగు కేజీలు ఉంది.
వెయిట్ నాలుగు కేజీలు ఉందన్న. హైట్ అన్న ట్వంటీ ఫోర్ దాకా ఉంటుందా? ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అన్న. ఓకే, ఇది ఎంత చెప్పున్నారన్న మార్కెట్లో ఇప్పుడు వచ్చి?
ఆరు వేలు చెప్పు.
ఆరు వేలు చెప్పున్నారన్న. ఓకే, ఇది వచ్చేటడికి అయితే మనకి ప్రైస్ సిక్స్ థౌజండ్ అనేది చెప్తున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయి అనుకుంటున్నాను అన్న దగ్గరికి వచ్చేటడికి అయితే. మనకి మార్కెట్లో వచ్చేది అందరికీ తెలిసిందే, బేరాలు అనేది ఎక్కువ ఉంటాయని చెప్పేసి. ఇది వచ్చేటడికి అయితే సిక్స్ థౌజండ్ అనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట అన్న.
One four
okay అన్న, అన్న అయితే నెంబర్ అయితే చెప్తానని చెప్తున్నారనమాట.
nine zero one four seven one nine seven zero four.
Nine zero one four seven one nine seven zero four. ఓకేనా, మీరు అన్నని అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. బేరాలు మీరు ఎవరైనా సరే ఆడాలనుకుంటే అన్ననైతే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. ఓకేనా, మనం ఇంకో పుంజు అనేది దగ్గరికి అయితే వచ్చాం అనమాట. దీని గురించి అయితే తెలుసుకుందాం అన్నని వచ్చేటప్పటికైనా. అనేది ఏ రంగులో వస్తుందన్నా? రంగు రంగున.
మనకు ఐడియా లేదు నా దీని గురించి.
ఓకేనా, రంగు వచ్చేటప్పటికైతే మనకి అంతలా తెలియదు అని చెప్తున్నారు అనమాట అన్న వచ్చేటప్పటికైతే. ఓకేనా, ఇది చూసుకోవడానికి అయితే వెయిట్ వచ్చి అయితే మనకి ఒక రెండు కేజీల దాకా ఉంటుంది అనమాట. ఇది ఒక హైట్ వచ్చి అయితే మనకి ఒక ట్వంటీ దాకా ఉంటుంది అనమాట అన్న. ఇది అని చెప్పున్నారు ఏంటనేది అయితే అన్న అడిగి తెలుసుకుందాం మనం. ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి పదహారు వందలు అనేది అయితే చెప్తున్నారన్న. పుంజు వచ్చేటప్పటికి అయితే ఇది మనకి కొంచెం పర్లేదు అనుకుంటున్నాను నేను. వచ్చేటప్పటికి అయితే మనకి పదహారు వందలు అనేది అయితే చెప్తున్నారు. బేరలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకేనా, మనం ఇంకో పుంజు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అలాగే మనకి రెండు పెట్టలు ఉన్నాయి. అలాగే అన్న దగ్గరికి వచ్చేది ఇంకా మూడు పుంజులు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ దీనికోసం తెలుసుకుందాం. అనేది ఎందులోకి వస్తున్నారు రంగు?
నల్లబొట్లు చేత కలర్ వచ్చి ఇరవై నాలుగు సైజు, మూడు ముక్కాలు నాలుగు కిలోల దాకా బరువు ఉంటుంది.
నల్లబొట్లు సేతువా. ఓకే అన్న, ఇరవై నాలుగు సైజు, మూడున్నర లేదంటే నాలుగు కిలోల దాకా ఉంటుంది అని చెప్తున్నారన్న.
పదకొండు నెలలు ఒక పన్నెండు నెలలు లోపల వయసు.
ఇది వచ్చేసి పన్నెండు నెలల లోపల వయసు. ఓకే అన్న, ఇది వచ్చి ఎంత చెప్పున్నారు?
ఐదు వేలు చెప్పుకున్నా నాలుగున్నర ఫైనల్
ఓకే, ఇది వచ్చేటికైతే మనకి ఐదు వేలు చెప్పున్నారనమాట. నాలుగు వేల ఐదు వందలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు.
ఫైనల్ రేట్.
పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట అనేది ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఫ్రేమ్లో వచ్చేటికైతే ఎలా నుంచి ఉందో. ఓకే, మనకి ఇంకో రెండు పెట్టలు అనేది అయితే ఉందన్నమాట. ఓకేనా, మనం ఇంకో పెట్ట అయితే చూడొచ్చు. ఇప్పుడు అన్న దగ్గర ఇంకో రెండు పెట్ట ఇంకో రెండు పెట్ట ఉందన్నమాట. ఇది ఒకసారి చూసుకుందాం మనం. అనేది ఏం చెప్పున్నారన్నా?
మూడు నాలుగు వేలు చెప్పుకున్నా మూడున్నర ఫైనల్ వస్తుంది. నాలుగు వేలు చెప్పు.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ చెప్తున్నారు అనమాట. మూడు వేల ఐదు వందలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు.
తూర్పుకి చాలా క్రాస్
తూర్పుది చాలా క్రాసు. ఓకేనా, బాగానే ఉందన్నమాట పెట్టేసి. ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి ఎక్స్ రెండు సార్లు అనేది అయితే పెట్టింది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి ఒక ఇంకో పెట్ట అనేది అయితే ఉందన్నమాట. ఓకేనా, ఇది వచ్చేటికి అయితే పెట్ట అనేది అయితే బెదిరిపోతుంది అనమాట. ఇది వచ్చేటికి అయితే ఇదేం చెప్పున్నారని తెలుసుకుందాం.
నా లైన్ మంచిదన్న. కళ్ళలో నల్ల చుక్కలు ఉండి తెల్ల ముక్కు ఉంటుంది, బాగా స్పీడ్గా పోటీ ఆడతాయి.
ఇదేం చెప్పున్నారన్నా?
ఇది కూడా అంతే, నాలుగు వేలు చెప్పున్నా మూడున్నర ఫైనల్ ఇస్తా.
ఓకే, ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్ అనేది చెప్తున్నారు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. రెండు పెట్టలు వచ్చి అయితే చూసాం మనం, ఇంకో పుంజు అయితే చూసాం అనమాట.
నాలుగు వేలు అన్న, మూడున్నర వస్తుంది
ఇంకొక రెండు పుంజులు అయితే ఉన్నాయి అనుకుంటున్నాను నా దగ్గర, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకే, ఇది ఇంకో పుంజు అయితే వచ్చిందనమాట. అన్న ఇది ఏం చెప్పున్నారన్న? రంగు రంగు వచ్చేసి మైలానా?
నా మైలా అన్న కలర్ వచ్చి ఇది నాలుగున్నర కేజీ దాకా ఉండింది. కొంచెం కొరకొచ్చి కొంచెం వెయిట్ తగ్గిందన్న. ఇప్పుడైతే మూడున్నర కేజీ గ్యారెంటీ ఉంటుంది. ఇంకొక నెల టైం పడుతుంది రెడీ చేసుకోవడానికి. ఒకటిన్నర సంవత్సరం వయసు, ఇరవై మూడు సైజ్ అన్న.
ఇరవై మూడు సైజు. ఓకే, నాలుగున్నరకి ఫైనల్.
ఇప్పుడైతే నాలుగున్నర ఫైనల్ ఇస్తా, ఫైనల్ ఇస్తా.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట. పుంజు స్వింగ్ అయితే చాలా బాగుంది ఇది, ఒకసారి మీరు చూసుకోవచ్చు ఒకసారి అది నెల నుంచి ఉందో.
దాని వీడియో కాల్ ఇస్తా
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి కాకి ట్యాగ్ అనేది అయితే చెప్తున్నారు అన్న. రంగు వచ్చేసి అయితే మనకి దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది వెయిట్ ఎంత ఉంది అన్న? ఇది
అన్న. మూడు ముక్కలు దాకా ఉంటుంది అన్న, మూడున్నర పైనే
మూడున్నర కేజీ దాకా ఉంటుంది అన్న, మూడున్నర పైనే. ఓకేనా, హైట్ అన్న
అన్న. హైట్ ఇప్పుడు ఇరవై మూడు ఉంటుంది. ఒక తొమ్మిది లేదా పది నెలలు పట్ట.
ఇరవై మూడు దాకా ఉంటుందని చెప్తున్నారు అన్న హైట్. తొమ్మిది నెలల పట్ట అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు వచ్చేటికి అయితే పుంజు స్వింగ్ అయితే చాలా బాగుంది మనకి ఇది.
ఐదు వేలు చెప్తాను, నాలుగున్నరకి వస్తుంది అన్న.
ఓకే, ఇది కూడా మనకి ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట.
చాలా మంచిది.
చాలా వరకు అనేది అయితే ఈ వారం చాలా తక్కువనే ఉన్నాయనుకుంటున్నాను నేను మార్కెట్లో ప్రైజ్లు వచ్చేటికి అయితే. మీకు ఎలా కనిపించిందో సార్ కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే, అనేది వచ్చేటికి అయితే మనకి పసంగిల సేతు అనేది అయితే చెప్తున్నారనమాట.
పసింగాల సేతు
రంగు వచ్చేసి అయితే పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది మనకి.
నాలుగు కేజీలు ఉంటుంది వెయిట్, ఇరవై మూడు సైజు,
నాలుగు కేజీలు వెయిట్. ఓకే, నాలుగు కేజీలు వెయిట్, ఇరవై మూడు సైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఇది వచ్చేటికి అయితే పుంజు ఒకటిన్నర వయసు.
ఒకటిన్నర సంవత్సరం వయసు.
ఓకే అనేది ఎంత చెప్పున్నారన్నా?
ఆరు ఆరున్నర చెప్పున్నా ఆరు వేలకి ఇస్తాను. నా ఫుల్ రన్నింగ్ కోడి
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి five six thousand five hundred అనేది అయితే చెప్తున్నారనమాట. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారనమాట.
ఫైనల్
పుంజు చూసుకోవచ్చు మీరు, ఒక రేంజ్లో అయితే నుంచుంది అది పైకి వచ్చేటికి అయితే. ఓకేనా, అన్న అయితే వచ్చారు మనకి ప్రేమలో. అన్న అయితే అడిగి తెలుసుకుందాం. మార్కెట్ వచ్చి అయితే కొంచెం అంతలా కనిపించి జనాలు అనేది అయితే ఎక్కువ వచ్చారు, కానీ పుంజులు అనేవి అయితే అంతలా ఎక్కువ రాలేదన్నమాట ఈ వారం. అన్ననైతే అడిగి తెలుసుకుందాం.
అన్న. ఎనిమిది ఉన్నాయి, నాలుగు ఇచ్చేస్తే ఇంకా నాలుగు ఉన్నాయి అంతే.
అన్న ఏం తెచ్చాను మార్కెట్లో?
ఎనిమిది
ఎనిమిది తెచ్చామన్నా. ఇప్పటికి ఎన్ని ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి, నాలుగు అమ్మేశారు. ఓకే, ఎలా జరుగుతుందని ఈ వారం కొంచెం అంతలా లేదనుకుంటున్నా మార్కెట్.
పోలే కోళ్ళకి పోలేదన్న. మార్కెట్ ఫుల్ జనాలు ఫుల్గా బయట నుంచి చాలా మంది వచ్చినారు, కోళ్ళు రాలా.
జనాలు వచ్చారు కానీ పుంజులు అనేది కనబడతలే.
నాలుగు వేలు
ఓకే, ఇంటి ఇంటి దగ్గర ఇంకా ఉన్నాయన్నా పుంజులు?
దగ్గర ఇంకేం లేవన్నా, ఇంకా మూడు ఉన్నాయి అంతే.
ఇంటి దగ్గర ఏం లేవు.
అవి సజ్జ మీద ఉన్నాయి. రేపు మళ్ళీ గురువారం వస్తాయన్న, గురువారం వస్తాయి,
గురువారం వస్తాయన్న. ఓకే అన్న, అన్న అయితే మీరు గురువారం దాకా గురువారం అయితే కనెక్ట్ అయితే అవ్వచ్చు అనమాట.
గురువారం ఆదివారం వస్తాయి.
గురువారం ఆదివారం ఈ రోజులు అనేది అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఈ ఇప్పుడు వచ్చి అయితే అన్న దగ్గర ప్రజెంట్ అంటూ ఏ పుంజులు లేవు.
లేవు
ఓకేనా, నెంబర్ చెప్పన్నా కొంచెం.
నా nine six five two five three seven double eight four అన్న, Four.
Nine six five two five three seven double eight four. ఓకేనా, మీరు అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వారం వచ్చినట్టు అయితే పుంజులు అంతలా లేవు, ఎనిమిది తెచ్చారంట, నాలుగైతే ఉన్నాయి ఇంకా మిగిలి, నాలుగైతే అమ్మేశారు.
ఓకేనా, మనకి ఇక్కడ ఊసల పైన అయితే ఉంచారనమాట. చూడడానికి చూడొచ్చు ఒకసారి పుంజు అనేది అయితే చాలా హైలైట్ అనేది అయితే ఉంచింది ఇది పైన. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అన్న రంగు ఏ రంగులో వస్తుంది ఇది? రంగు రంగు అన్న అబ్రాస్లోకి వస్తుందా? ఓకేనా, రంగు వచ్చి అయితే అబ్రాస్ అని చెప్తున్నారు. వెయిట్ ఎంత వచ్చి అనేది మూడున్నర కేజీ దాకా ఉంటుందా? ఓకేనా, మూడున్నర దాకా ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చేటట్టుగా అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ లోపల అనేది అయితే ఉంటుంది అనుకుంటున్నా. ఇరవై మూడనా? ఓకే, ట్వంటీ త్రీ అని చెప్తున్నారు హైట్ వచ్చేటట్టుగా అయితే. ఏం చెప్పున్నారన్నా? ఏం చెప్పున్నారు? ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. ఆరు వేల ఐదు వందలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. ఇది వచ్చేటికి అయితే పుంజు స్ట్రింగ్ అయితే చాలా బాగుంది అనమాట అన్న. సార్ చూసుకోవచ్చు మీరు, అది నుంచున్న పద్ధతి కూడా ఒక రోజులో నుంచుంది అది. ఓకేనా అన్నది పుంజు వచ్చేటికి అయితే అన్నది అనమాట. నెంబర్ అయితే చెప్తానని చెప్తున్నారు. చెప్పన్నా? Seven three five eight two five zero six five six. Okay అన్న, మీరు అన్ననైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకేనా, ఇంక ఇంటి దగ్గర అయితే ఉన్నాయన్నమాట. అన్న వచ్చేటడికి అయితే ఆన్లైన్లో అనేది అయితే ఉందని చెప్తున్నారు. సో దగ్గరికి వచ్చి చూసుకునే వాళ్ళు అంటే ఎవరైనా చూసుకోవచ్చు అని చెప్తున్నారు అనమాట. ఆ చుట్టుపక్కల ఉన్న ఎవరైనా సరే వీడియో చూస్తే కనుక అన్ననైతే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట అన్న. ఓకే, ఇది వచ్చేటడికి అయితే మనకి రంగు కక్కిరి అనేది అయితే చెప్తున్నారన్న. రంగు వచ్చేటడికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది. దాని తోక చూడొచ్చు మీరు, నేలకనేది అయితే అతుక్కుపోయింది అనమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం. ఇది ఎంత ఉండొచ్చు బాబు వెయిట్? వెయిట్ నాలుగున్నర అనేది చెప్తున్నారు అనమాట బరువు వచ్చేటడికి అయితే. హైట్ వచ్చేటడికి అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ లోపల అనేది అయితే నేను ఇంకా అయితే ట్వంటీ త్రీ అని అనుకుంటున్నాను ఇది వచ్చేటడికి అయితే. ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరాలు ఏమైనా ఉంటాయి బాబాయ్? ఓకేనా, బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. పుంజు అయితే చాలా బాగుంది మనకి ఇది కూడా వచ్చేసి అయితే. ఓకేనా, ఇక్కడ అయితే మనం చూసుకోవచ్చు మనకి నెమిలి అనేది అయితే కనబడుతుంది కదా మనకి ఫ్రేమ్లో వచ్చేటట్టు అయితే మనకి ఇది టూ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి పుంజు చూడడానికి అయితే కొంచెం పర్లేదని అనుకుంటున్నాను. ఇది వచ్చేటట్టుగా అయితే మీకు బేరం ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. పుంజు వచ్చేటట్టుగా అయితే బాగుందన్నమాట. అది వెయిట్ వచ్చేటట్టుగా అయితే మనకి ఒక టూ కేజీస్ దాకా దగ్గర దగ్గర అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి టెన్ మంత్స్ అని చెప్తున్నారు అనమాట. ఏజ్ వచ్చేటట్టుగా అయితే మనకి పుంజు అనేది అయితే చూసడానికి అయితే చాలా బాగుందన్నమాట ఇది. ఓకేనా, చూసారు కదా మనకి మార్కెట్లో ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఈ రోజు కొంచెం జనాలు అనేవి అయితే చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. మీరు ఒకసారి ఫ్రేమ్ అనేది అయితే పైకి చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. జనాలు అనేది అయితే ఎక్కువగానే కనబడుతున్నారు. కాకపోతే పుంజులు అనేవి అయితే మనకి అంతలా ఎక్కువగా లేవు అనమాట. ఈ వారం వచ్చేటట్టుగా అయితే కొంచెం చాలా వరకు అనేది అయితే చాలా ఊర్ల నుంచి అయితే వచ్చారని చెప్తున్నారు కదా, ఇందాక కూడా చెప్పారు అన్నాళ్ళు వచ్చేసి. కానీ మనకి అంతలాగా పుంజులు అనేవి అయితే లేవు అనమాట. నేను చూసిన కొన్ని పుంజులు కూడా మీకు చూపించేశాను. ఓకేనా, thank you. మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చుంటే కనుక ప్లీజ్ లైక్ ఒకటి చేసుకోవచ్చు.